Hi friends, welcome to Maa House Varieties. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను ఎగ్గు కర్రీ చేస్తున్నానండి. ఎగ్గు కర్రీ చపాతీకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక పాత్ర పెట్టుకోవాలండి. ఈ పాత్ర వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి, కర్రీకి సరిపడేంత. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ సన్నగా ఇలా కట్ చేసుకున్నవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. ఈ వీడియోను చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇలా ఆనియన్స్ను టోటల్గా మిక్సింగ్ చేసుకొని మూత పెట్టుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. కొంచెం ఫ్రై అయినవి కదా, ఇంకా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాబట్టి ఒకసారి మూతను పెట్టుకొని మరి ఒకసారి తీసి కలుపుకోవాలండి. ఆనియన్స్ ఇప్పుడు గోల్డెన్ కలర్లో వచ్చినవి కదా, ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. మా వీడియోస్ ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని మనం ఎగ్స్ ఇలా కొట్టి ఇలా వేసుకోవాలండి ఎగ్స్ని. ఈ ఎగ్ కర్రీ చపాతీకి చాలా బాగుంటుంది, రైస్ కూడా బాగుంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీ. సమ్మర్ కాబట్టి మనం ఎగ్ కర్రీ చేసుకున్నప్పుడు ఆనియన్స్ ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలండి. ఒకసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఇంకా కొంచెం మనము ఉడికించుకోవాలండి. ఇలా కొంచెం లూజ్గా ఉంది కాబట్టి థిక్నెస్ రావడానికి మూత పెట్టి ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలండి. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకొని కారం వేసుకొని కలుపుకోవాలండి. చపాతీకి ఇలా పొడి పొడిలాగా ఉంటే ఎగ్గు కర్రీ చాలా బాగుంటుంది కాబట్టి మనం కారం ఉప్పు వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. కర్రీ మంచిగా ఉడికిందండి, పొడి పొడిలాగా వచ్చింది కదా. ఇప్పుడు లాస్ట్ చివరిగా మనం ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి.
ఒకసారి కలుపుకోవాలండి. అంతే, ఎగ్గు కర్రీ రెడీ అయిందండి. మీరు బ్రేక్ఫాస్ట్కి చపాతీ చేసుకున్న, నైట్ డిన్నర్లోకైనా చపాతీకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీ ఇంట్లో కూడా ఈ విధంగా ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.